కార్మికులకు ఆదాయ భద్రత, మహిళలకు సమాన వేతనం, యజమానులకు సులువైన నియమ నిబంధనలు, ఇవన్నీ ఒకేసారి సాధ్యం చేస్తోంది కేంద్రం తీసుకువచ్చిన వేతనాల కోడ్ 2019. ఇది నాలుగు కొత్త కార్మిక స్మృతుల్లో మొదటిది. నవంబర్ 21 నుంచి అమల్లోకి వచ్చిన ఈ చట్టం కార్మికుల జీవితాల్లో కీలక మార్పులు తీసుకువస్తోంది. ఈ సందర్భంగా వేతనాల చట్టం 2019పై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. గత 80 ఏళ్లుగా దేశంలో అమలవుతున్న నాలుగు పాత వేతన చట్టాలు 1936 వేతన చెల్లింపు చట్టం, 1948 కనీస వేతన చట్టం, 1965 బోనస్ యాక్ట్, 1976 సమాన వేతన చట్టం, ఇవన్నీ ఒక్కటిగా కలిసిపోయాయి. ఆ ఒక్క చట్టమే వేతనాల కోడ్ 2019. వేతనాల చట్టం 2019 ప్రధాన లక్ష్యం ప్రతి కార్మికుడికి కనీస వేతనం హామీ, సమయానికి వేతనం, ఒకే పనికి ఒకే వేతనం. ఇప్పటి వరకు కనీస వేతనం కొన్ని రంగాలకు మాత్రమే వర్తించేది. దాదాపు 70% మంది కార్మికులు దీని పరిధి బయటే ఉండేవారు. ఇప్పుడు అన్ని రంగాలు అంటే ఆర్గనైజ్డ్, అనార్గనైజ్డ్ ఈ చట్టంతో అందరికీ కనీస వేతనం తప్పనిసరి అవుతుంది. కేంద్రం నిర్ణయించే ఫ్లోర్ వేజ్ కంటే తక్కువగా ఏ రాష్ట్రం కనీస వేతనం నిర్ణయించలేదు. దీంతో రాష్ట్రాల మధ్య వేతన వ్యత్యాసాలు తగ్గుతాయి. కార్మికులు ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వలస వెళ్లే సమస్య తగ్గుతుంది. నైపుణ్యం, భౌగోళిక ప్రాంతం ఆధారంగా వేతనాలు నిర్ణయిస్తారు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వేతనాలు సవరిస్తారు. వేతనంలో basic, dearness allowance, retaining allowance మాత్రమే లెక్కిస్తారు. మిగతా అలవెన్సులు 50% మించితే వాటిని కూడా వేతనంలో జోడిస్తారు. దీంతో PF, gratuity, bonus, maternity benefits అన్నీ ఎక్కువగా వస్తాయి. గతంలో గ్రాట్యుటీ పొందేందుకు కనీసంగా 5 సంవత్సరాలు పనిచేయాలి. అయితే నూతన చట్టంతో దాన్ని ఒక ఏడాదికి కుదించారు. దీంతో లక్షలాది మంది కార్మికులకు ప్రయోజనం కలుగుతోందని కేంద్రం భావిస్తోంది. ఈ వేతనాల కోడ్ 2019తో గ్రాట్యుటీ, పీఎఫ్, మెటర్నిటీ బెనిఫిట్స్ లెక్కించేటప్పుడు వేతనంలో ఎక్కువ భాగం జోడవుతుంది. దీంతో ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు, గిగ్ వర్కర్లకు, ఫ్రీలాన్సర్లకు ఎక్కువగా గ్రాట్యుటీ, పీఎఫ్ జమ అవుతుంది. గిగ్ ఎకానమీలో పనిచేసే డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్లు, ఫ్రీలాన్స్ డిజైనర్లు, కంటెంట్ రైటర్లు ఇలా ఎవరైనా తమ ఆదాయంలో ఎక్కువ శాతం సామాజిక భద్రత కిందకు వస్తుంది. దీర్ఘకాలంలో వీరికి మెరుగైన ఆర్థిక భద్రత, పెన్షన్, వైద్య సౌకర్యాలు లభిస్తాయి. కాబట్టి గిగ్, ఫ్రీలాన్స్ రంగంలో పనిచేసే యువతకు ఈ చట్టం భవిష్యత్తుకు బలమైన హామీ ఇస్తోంది. ఇక ఈ చట్టంలో పనివేళలు కూడా స్పష్టంగా నిర్ణయించారు. వారానికి 48 గంటలు మించకూడదు. రోజుకు 12 గంటలకు మించితే అదనపు పని గంటలకు రెట్టింపు వేతనం తప్పనిసరి. వారాంతపు సెలవు, విశ్రాంతి, విరామాలకు కూడా హామీ ఇచ్చారు. వేతనం సకాలంలో రావాలి. రోజు అయితే పని ముగిసిన వెంటనే, 7 రోజులకైతే వారాంతపు సెలవుకు ముందు, 30 రోజులకైతే నెల తర్వాత 7వ తేదీలోపు వేతనం అందించాలి. ఉద్యోగం మానేస్తే 2 రోజుల్లోపు పూర్తి చెల్లింపు చేయాలి. అనుమతి లేని తగ్గింపులు ఎక్కడా సాధ్యం కాదు. ప్రతి కార్మికుడికి పే స్లిప్ తప్పనిసరి.
30 రోజులు పనిచేసిన ప్రతి కార్మికుడికి బోనస్ కనీసం 8.33%, గరిష్టంగా 20% వరకు ఇవ్వాలి. ఇక మహిళలకు ఈ చట్టంతో సమాన పనికి సమాన వేతనం తప్పనిసరి చేశారు. లింగ వివక్షను నిషేధించారు. ట్రాన్స్జెండర్ కార్మికులకు ఇదే హక్కు వర్తిస్తుంది. సెంట్రల్, స్టేట్ అడ్వైజరీ బోర్డుల్లో మహిళలకు మూడో వంతు ప్రాతినిధ్యం ఇచ్చారు. వేతనాల చట్టం 2019తో కార్మికులకు గౌరవం, ఆదాయ భద్రత, సామాజిక న్యాయం, యజమానులకు సులభమైన వ్యాపార వాతావరణం, మహిళలకు సమాన అవకాశాలు, దేశ ఆర్థిక వ్యవస్థకు వేగం, ఇవన్నీ ఒకేసారి సాధ్యం కానున్నాయి. ఈ చట్టం ఆత్మనిర్భర్ భారత్, వికసిత భారత్ లక్ష్యాలకు ముందడుగుగా చెప్పవచ్చు. Bureau report, Doordarshan news.